Hi, hello, welcome to Public Talk T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు సూపర్ స్పెషల్ గెస్ట్. నిజంగా ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువ అండి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు సంవత్సరాల సినీ ప్రయాణం. అటు వెండి తెరపైన ఇటు బుల్లి తెరపైన ఎన్నో సినిమాలకు పైగా చేసి, అదేవిధంగా జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ ఇలాంటి కామెడీ షోస్ చేస్తూ అండ్ ఆయన జీవితంలో ఎదుర్కొన్న పాటలు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, బాధలు కానివ్వండి, ఈరోజు ప్రతిదీ మనతో పంచుకోవడానికి మన ముందుకు వచ్చారు. ఆయనే comedian Kumar and alias Kumaraswamy.
నమస్తే. ఏమన్నా ఎట్లున్నావు?
మీరు మాత్రం చూస్తుంటే చాలా జబర్దస్త్గా ఖుషి ఖుషిగా అనిపిస్తున్నారు.
అవునా?
ఈ ఖుషి ఖుషిగా ఉండడానికి సో ఆ రీజన్ ఏంటి, ఆ కారణం కూడా మాకు చెప్తే మేము కూడా కొంచెం ఖుషి అవుతాం.
అంటే రీజన్ ఏంటంటే, ఇన్ని రోజుల తర్వాత కష్టపడ్డాక ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చిందండి.
ఓకే,
సో ఇప్పుడు కొద్దిగా సంతోషంగా ఉన్నాను.
కొద్దిగా ఇంతున్నారా
అంటే అంత చాలా కాదు, మామూలుగా.
మామూలుగా? సో ముందుగా ఇండస్ట్రీకి ఎలా వచ్చారు ఏంటి అనేది మనం క్లియర్గా మాట్లాడుకుందాం. సో జనరల్గా అంటే ఫస్ట్ ఇండస్ట్రీ ఎవరి సపోర్ట్తో వచ్చారు, ఆ స్టెప్ అనేది ఎలా తీసుకున్నారు?
అంటే ఎవరి సపోర్ట్ లేదండి నాకు. ఎవరి సపోర్ట్ లేకుండా నేను ఇండస్ట్రీకి వచ్చాను. సో నేను బాగా ఆఫీసులో తిరిగాను, చాలా ఆఫీసులు తిరిగాను. నాకు తిరగంగా తిరగంగా మాయాదీపంలో అల్లరి దెయ్యం క్యారెక్టర్ ఓంకార్ అన్న గారు ఇచ్చారు.
అచ్చా, ఓకే.
ఇక్కడ అక్కడ నుంచి ఇంకా నా సినీ ప్రపంచంకి ఎంట్రీ ఇచ్చానండి. కానీ చాలా కష్టాలు పడవలసి వచ్చిందండి. ఇప్పుడు దేవుని దయ వల్ల మామూలుగా ఉన్నాను.
అంటే జనరల్గా ఇంకొక ఆర్టిస్ట్ కెరియర్ అనేది చాలా అంటే అది దానికి నార్మల్గా ఫుల్ స్టాప్ అనేది ఉండదు.
అవునండి,
కొందరికి తొందరనే మధ్యలో ఫుల్ స్టాప్ పడిపోద్ది.
అవునండి,
అలాంటిది మీరు ఒకటి కాదు, ఏకంగా పన్నెండు సంవత్సరాల నుంచి ఇంకా ఇండస్ట్రీలో అంటే ప్రయాణం చేస్తూనే ఉన్నారు.
అవునండి.
అండ్ అటు సినిమాల్లో చేస్తున్నారు, ఇటు కామెడీ షోస్ చేస్తున్నారు.
అంటే సినిమాలు చేస్తున్నాము, ఇక్కడ కామెడీ షోలు చేస్తున్నాము, కానీ కరెక్ట్గా అవకాశాలు లేవండి. ఇప్పటికి నేను పన్నెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, నాకు కరెక్ట్ క్యారెక్టర్ పడలేదు. నేను అనుకున్న క్యారెక్టర్ రాదు. డైరెక్టర్లు మా గురించి రాయరా, లేకుంటే మేము ఇలా పొట్టిగా ఉండమని మా గురించి క్యారెక్టర్లు అసలు రాయకుండానే ఉంటారు. అదేంటో తెలియదు. అవకాశాల గురించి ఎన్ని ఆఫీసులు తిరిగినా ఫొటోస్ ఇస్తుంటాం, చూస్తారు, ఓకేనమ్మా కాల్ చేస్తామంటారు. అది ఏంది ఇప్పటిదాకా అర్థం కాదు. ఈ సినీ ప్రపంచంలో ఇలా ఎందుకు జరుగుతుంది అర్థం కాదు. లేకుంటే డైరెక్టర్లకి రోగమా, లేకుంటే మేము ఆర్టిస్టులం కాదని మాకు అవకాశాలు ఇయ్యరా?
ఓకే. అండ్ మీరు అంటున్నారు అంటే ఇట్లా మేము పొట్టిగా ఉన్నామని చెప్పి మా గురించి క్యారెక్టర్లు రాయరా, లేక ప్రాబ్లం ఏంటి అంటే, మీలాంటి అంటే అంగ వికలాంగులు కూడా అంగ వికలాంగులు కూడా చాలామంది ఇండస్ట్రీలో అంటే కం- అంటే ఆ, వేషాల కోసం తిరుగుతున్నారు, కొందరికి వచ్చినట్టున్నాయి.
అవునండి, అంటే ఉన్నారండి. వేషాల గురించి చాలా తిరుగుతున్నారు.
కానీ ఈ మధ్య కాలంలో మీలాంటి వాళ్ళు చాలా తక్కువగా, చాలా అరుదుగా కనిపిస్తున్నారు. సో ఎందుకు అంటే ఆ- ఆ కారణం ఏంటి? అంటే ఒకప్పుడు చూసుకుంటే ఒక ఓల్డ్ సినిమాలలో ఆ, చాలామంది ఉన్నారు, ఆ, పొట్టిగా ఉన్న వాళ్ళు, పొట్టి వీరయ్య గారు అని ఇంకా చాలామంది ఉన్నారు.
అవునండి. పొట్టి వీరయ్య గారు ఉన్నారు. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు.
సో ఇప్పుడు ఎందుకు అంత అరు అరుదుగా ఎందుకు కనిపిస్తున్నారు?
అంటే ఇప్పుడు అంతా ఎలా అయిపోయిందంటే ఇండస్ట్రీ వాళ్ళ స్వార్థము, వాళ్ళకి తెలిసిన వాళ్ళనే తీసుకోవాలి, మా వాళ్ళే బాగుపడాలి అని ఒక మైండ్ ఫిక్స్ అయ్యి ఉన్నట్టున్నారు. నాకు ఇంత మంచి అవకాశాలు రావాలని నేను కోరుతున్నాను కానీ అసలు రావడం లేదండి. ఏందనేది తెలుస్తలేదు.
ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఇంకా?
ప్రయత్నాలు మా ఘోరంగా చేస్తున్నానండి. ఎన్ని ఆఫీసులు తిరిగాను నేను, నాకే తెలుసండి. తినకుండా కూడా తిరిగిన రోజులు ఉన్నాయి. బండి పైన ఒక్క మోసు కొనుక్కొని ఒక్క సమోసా తిని ఆఫీసులు తిరిగిన రోజులు ఉన్నాయి. నేను బండి నడిపేయలేను, నాకు బండి లేదండి. తిరగాలంటే ఆటోలో తిరగాలి లేదా బస్సు. బస్సు ఎక్కినా కానీ విచిత్రంగా చూస్తుంటారు, వీడేంటి ఇంత ఉన్నాడు అనేసి అన్నీ ఏవేవో మాట్లాడుతుంటారండి మా గురించి. పొట్టిగున్నాడు, మరి మేము రన్నింగ్ బస్సు కూడా ఎక్కలేము, బస్సు ఆగితేనే ఎక్కగలం. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి సొసైటీలో. తిరగాలన్నా విసుగు అనిపిస్తుంది, తిరగకపోతే వర్క్ దొరకదు, వర్క్ దొరకకపోతే తినలేము. అలా చాలా బాధలు ఉన్నాయండి.
ఓకే. అండ్ జనరల్గా అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో కాదు కానివ్వండి, ఆ, బయట మీరు ఒకవేళ రోడ్డు మీద వెళ్తుంటే కానివ్వండి, ఇప్పుడు మీరు అన్నారు బస్ ఎక్కితే ఒక విధంగా చూస్తూ ఉంటారు. అంటే ఆ, ఇప్పుడు మీరు రోడ్డు మీద పోతున్నా కానివ్వండి, మీ గల్లీలో నడుస్తుంటే కానివ్వండి, ఇంకెక్కడైనా మీరు ఇలా వెళ్తున్న సమయంలో అంటే ఒక రకంగా ఎప్పుడైనా అంటే మిమ్మల్ని హేళన చేయడం, టీజ్ చేయడం ఏమైనా జరిగిందా?
అలాంటివి చాలా జరిగాయండి. మిమ్మల్ని ఎవరన్నా ఒక మాట అంటే మీరు పడగలరండి? పడ కానీ మేము మా లాంటి వాళ్ళు వెళ్తుంటే చూసి, అరే ఆ పొట్టోడు చూడు ఎలా ఉన్నాడు, ఎలా టిప్ టాప్గా వెళ్తున్నాడు చూడు, ఆయనకు అవసరమారా అట్లా తయారు కావడం అనేసి, లేకుంటే ఏదో వాళ్ళకు నోటికొచ్చినట్టు వాగుతుంటారండి. మాకు బాధ అయినా కానీ మేము వాళ్ళని తిరిగి తిట్టలేము. కొడదామన్నంత కోపం వచ్చినా తిరిగి కొట్టలేము. ఏందంటే మా దరిద్రంగా ఏడ్చుకుంటూ పోవడమే తప్ప పెద్దగా ఏం చేయలేమండి. చాలా కష్టాలు ఉన్నాయండి మాకు చెప్పుకోవాలంటే. కానీ మా కష్టాలు ముందు వాడికి చెప్తే ఎవరు ఆదుకుంటారని, ఎవరు ఆదుకోరు. అది దేవుడు రాసిన రాతనా ఏంది మా దళిద్రం అర్థం కాదు. అంటే మేము ఇలా పుట్టడం మా దళిద్రం అనుకుంటామండి. సొసైటీలో ఏంటంటే హైట్ ఉండాలి, బాడీ పర్సనాలిటీ ఉండాలి, అందరిలా ఉండాలి అని ఉంటుంది అందరికీ థాట్. మాకు ఉంటుంది హైట్ ఉండాలి, మేము బండి నడిపేయాలి, కారు నడిపేయాలి. కానీ మేము ఇలా పుట్టడం అనేది మా దళిద్రమా లేకుంటే మా తల్లిదండ్రులు చేసుకున్న పాపమా, మేము చేసుకున్న పాపమా మాకు అర్థం కాదండి.
Like, share and subscribe to Public Talk T V. Hi, this is Anchor Ravi.
నమస్తే అన్న అందరికీ.
నమస్తే అందరికీ.
ఎట్లున్నారు అందరు? మంచిర్రా? This is your Bindaas brothers.
Bindaas Brothers.
Please subscribe.
Public Talk T V.
So like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ కూడా చేయండి.
Hello, this is Aksa Khan. Please like, share and subscribe Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.